కలుపుకోవాలండి. ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ ఇట్లా వేస్తే బాగుంటుంది. నాకు ఇంగువ అంటే చాలా ఇష్టం అండి. కర్రీ అండి, కర్రీ రెడీ. ఇది బౌ బౌల్లోకి తీసుకుంటాం. కొంచెం వేడిగానే అట్లా పెన్నంలో ఉంటే కొంచెం మగ్గుతుంది. తర్వాత బౌల్లోకి తీసుకొని బోండా ఎలా చేయాలో మళ్ళీ చూపిస్తాను. స్టవ్ బంద్ చేసిన ఈ వేడికే మగ్గిపోతుందండి. మళ్ళీ ఇది స్నాక్గా చేద్దామని నిన్ననే అనుకున్నానండి, కాలేదు. నేను స్నాక్గా చేద్దాము అని రెడీగా పెట్టుకున్నా, అన్నీ చేయలేదు. ఇంకా ఈరోజు పాప వెళ్ళిపోతుంది.